హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. కూరగాయలు తీసుకొచ్చాను, అవైతే సర్దుకుంటూ మీతో మాట్లాడదామని అయితే వీడియో స్టార్ట్ చేశాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకొంతమంది అయితే ఉంటారు, మేము మాత్రమే బాగుంటే చాలు, పక్కనోడు ఏమంటారు, మేము బాగుపడకున్నా పర్లేదు కానీ పక్కనోడు బాగుపడొద్దు అనే టైప్లో అయితే ఉంటారు. ఇంకా మన పని మనం చేసుకుంటూ పోయినా కూడా బయట చాలామంది చాలా రకాలుగానైతే మాట్లాడుకుంటూ ఉంటారు. మనం వాళ్ళని చేయి జాపి రూపాయి అడగము. మన పని మనం, మన కష్టం ఏదో మనం చేసుకుంటూ, మన పిల్లల్ని మనం చూసుకుంటూ మనము అట్లా నడుస్తూ ఉంటే పక్కన వాళ్ళు మాత్రం చాలా అదిగా పక్కన వాళ్ళ జీవితాలలో తొంగి చూస్తూ ఎప్పుడు ఎదుటి వాళ్ళని ఏమనాలా, ఏ విధంగా బాధ పెట్టాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఎవరు ఎన్ని అనుకున్నా ఎవరేం చేసినా దేవుడు ఒక్కడు మనల్ని చల్లగా చూడాలి, కానీ మన పని మనం చేసుకుంటూ పోతూనే ఉంటాము అని నా ఆలోచన అయితే. అంతే కదా. ఎందుకో మరి జనాలు అయితే అట్లా ఉంటారు. మన పని మనం చేసుకున్నా కూడా వీళ్ళు ఆ పని చేయడం అవసరమా, వీళ్ళు ఈ పని చేసుకోవడం అవసరమా, అట్లా మాట్లాడతారు. మరి ఎందుకో ఎదుటోళ్ళని అంటే ఏమొస్తుందో అని అయితే నాకైతే అర్థం కాదు. కానీ ఎప్పుడు ఎదుటి వాళ్ళని ఏదో ఒకటి అనాలని అయితే వాళ్ళకు ఒక కాన్సెప్ట్ అనుకుంటా. అనే వాళ్ళకు కొంతమంది ఉంటారు అట్లా, అంతే, అందరూ కాదు. కొంతమంది మాత్రం మనం చేసే పనిని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటారు, చాలా బాగుంటుంది అని అట్లా అని నడుస్తుంది అట్లా, అంతే కదా. మరి నాకు తెలిసినంత వరకు అయితే నేను మాట్లాడా, ఏమైనా మిస్టేక్స్ మాట్లాడుతున్నా అయితే ఏమనుకోకండి. ఇంకా కూరగాయలు అయితే కట్ చేసుకోవాలి. బచ్చల కూర, పచ్చిమిర్చి, క్యారెట్స్ అయితే తీసుకొచ్చాను, బెండకాయ తీసుకొచ్చిన, ఇంక ఇవైతే కట్ చేసుకోవాలి ఇప్పుడు. ఓకే అండి, మరి thank you for watching. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం please subscribe చేసుకోండి. ఓకే మరి.